పెద్దలందరికీ నమస్కారం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం సూర్యాపేట, ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై. ఈరోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో శవాసనము వేసి రాష్ట్ర ప్రభుత్వానికి శవాసన దీక్ష ద్వారా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. అదేంటంటే, కరోనా వ్యాధి మహమ్మారిని చికిత్స చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరోగ్యశ్రీలో కరోనా వ్యాధిని ఇంతవరకు చేర్చలేదు రాష్ట్ర ప్రభుత్వం. కరోనా మహమ్మారి రోజు రోజుకు విజృంభిస్తూ ఉంది. పేద ప్రజలు, సామాన్యులు భయపడుతున్నారు. వీరి చికిత్సను ఆరోగ్యశ్రీ కనుక పథకంలో చేర్చినట్లయితే, కరోనా వ్యాధిని ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చినట్లయితే పేద ప్రజలందరూ కూడా నిర్భయంగా కరోనా వ్యాధి వచ్చినా సరే ఉచితంగా సేవ చేసుకునేటువంటి అవకాశం ఉండదు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వము కరోనా వ్యాధి ట్రీట్మెంట్ కొరకు ప్రభుత్వ హాస్పిటళ్లతో పాటు ప్రైవేటు హాస్పిటళ్లకు కూడా అనుమతించినారు. రకరకాల ఫీజులు నిర్ణయించినారు. ల్యాబ్ టెస్టింగే రెండు వేల రెండు వందలు నిర్ణయించినారు. అలాగే నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు రూమ్ రెంట్ అని, ఇంటి తర్వాత వెంటిలేటర్ల రెంట్ అని ప్రవేశపెట్టినారు. ఈ ఖర్చులు పేద ప్రజలు కరోనా వ్యాధి వస్తే ఎట్లా భరించాలి? అందుకనే ప్రైవేట్ హాస్పిటల్లో కరోనా వ్యాధి ట్రీట్మెంట్ తీసుకోవడానికి కరోనా వ్యాధిని ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చాలని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున శవాసనము వేసి శవాసనము ద్వారా నిరసన దీక్ష చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి గారు గౌరవ చంద్రశేఖరరావు గారు ఇప్పటి వరకు కరోనా వ్యాధికి సంబంధించినటువంటి చికిత్సా విధానాలు ఎలా జరుగుతున్నాయి, పేషెంట్ ఎలా హాస్పిటల్లో ఉంటున్నారని ఒక్క హాస్పిటల్ కూడా ఇప్పటి వరకు దర్శించలేదు. అంటే తెలంగాణ ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజల మీద ప్రేమ ఎందుకు లేదో నాకు అర్థం కావడం లేదు. తెలంగాణ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంది. తక్షణమే ముఖ్యమంత్రి గారు కరోనా వ్యాధి చికిత్సా విధానాలు ఎలా జరుగుతున్నాయి, చికిత్సా పేషెంట్లకు ఆహార సదుపాయాలు ఎలా ఉన్నాయి, మందుల సదుపాయాలు ఎలా ఉన్నాయనే విషయంలో పరిశీలన చేయాలి. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, రాష్ట్ర ప్రభుత్వంలో టీఆర్ఎస్ పార్టీ కరోనా వ్యాధిని రాజకీయం చేస్తున్నాయి. బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలు రాజకీయాన్ని మానుకొని ప్రజల్ని కాపాడడానికి ఏ రకమైన చికిత్సా విధానాలు చేయాలో ప్రజలకి భరోసా ఇవ్వాలి తప్ప ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయొద్దు, రాజకీయాలు చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇప్పటి వరకు రాష్ట్రంలో తొమ్మిది వేల ఐదు వందల మంది పాజిటివ్ కేసులు బయటపడ్డాయి. రెండు వందల ఇరవై మంది మరణించినారు కరోనా వ్యాధితోని.
అలాగే రెండు వందల తొంభై మంది ఆరోగ్య సిబ్బంది ఉన్నారు. దీంట్లో డాక్టర్లు ఉన్నారు, నర్సులు ఉన్నారు, ఇతర సిబ్బంది ఉన్నారు. తొంభై మంది పోలీసు సిబ్బంది ఉన్నారు. ముగ్గురు ఎమ్మెల్యేలు పాజిటివ్ ఎఫెక్ట్ అయ్యారు. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఎఫెక్ట్ అయ్యారు కరోనా వ్యాధికి. ఈ కరోనా వ్యాధి మహమ్మారి భయంకరంగా ఈ రోజు ప్రజలందరినీ ఇబ్బందులకు గురి చేస్తా ఉంది. ప్రభుత్వము ప్రజలందరికీ భరోసా ఇవ్వాలి. భరోసా ఇవ్వాలంటే తక్షణమే ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చాలి. అదేవిధంగా ఈ రోజు మన తెలంగాణ ప్రభుత్వంలో ఒక రోజుకు రెండు వేల మూడు వందల మందికి మాత్రమే పరీక్షలు చేసేటువంటి కెపాసిటీ, పరికరాలు, హాస్పిటల్స్ లో ఉండేటువంటి మౌలిక సదుపాయాలు ఉన్నాయి. తక్షణమే వీటిని పెంచవలసిన అవసరం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన బడ్జెట్ కేటాయించి అన్ని ప్రభుత్వ హాస్పిటల్ని బలోపేతం చేయాలి. అన్ని ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్స్, ఇతర సిబ్బంది నియామకం చేయాలి. అట్లనే రక్షణ కిట్స్ అన్ని కూడా కొనాలి, వెంటిలేటర్లు కొనాలి. కరోనా వ్యాధిని తట్టుకోవడానికి, ప్రజలు భయపడకుండా ఉండడానికి ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చి ఈ యొక్క ఆరోగ్య శాఖ, ముఖ్యంగా హాస్పిటల్స్, డాక్టర్ల నియామకం తక్షణమే చేపట్టాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు మన రాష్ట్రంలో అరవై మూడు వేల మందికి మాత్రమే పరీక్షలు చేశాం. ఐసీఎంఆర్ రూల్ ఏం చెప్తుందంటే ప్రతి వ్యక్తి పరీక్ష చేయమని చెప్తున్నారు ఐఎంఆర్ న్యూస్. కానీ ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క నియమ నిబంధనలు పాటించడం లేదు. అనేక మందికి పరీక్షలు చేయడం లేదు. ఈ రోజు హైదరాబాద్ నగరం మొత్తం కూడా కరోనా వ్యాధి వ్యాప్తి చెందింది. ప్రజలందరూ భయపడుతున్నారు. అందుకనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, కేంద్ర ప్రభుత్వ పెద్దలకి నేను ఆమ్ ఆద్మీ పార్టీ విజ్ఞప్తి చేస్తుంది. తెలంగాణ ప్రజల సుభిక్షం కొరకు, తెలంగాణ ప్రజల యొక్క ఆరోగ్యాలు కాపాడటం కొరకు తక్షణమే ఆరోగ్యశ్రీ పథకంలో ఈ యొక్క కరోనా వ్యాధిగ్రస్తుల్ని చేర్చాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కూడా, పెన్షనర్లకు చాలి చాలని పెన్షన్ వస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులు మధ్యతరగతి ప్రజలు, సామాన్య ప్రజలు ఉంటారు. వీళ్ళని కూడా కరోనా వ్యాధి ఉచితంగా ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీ పథకం లాంటిది ప్రవేశపెట్టి ఉచితంగా ట్రీట్మెంట్ కల్పించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన యొక్క ప్రభుత్వ హాస్పిటల్స్ లో హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి గాంధీ హాస్పిటల్ కానీ ఇతర హాస్పిటల్స్ లో కానీ పడకల స్థాయి కూడా పెంచవలసిన అవసరం కూడా ఉన్నది. రాజకీయాలు మానేయాలి. అలాగే ప్రభుత్వం ప్రభుత్వము ప్రజల యొక్క ఆరోగ్యాలు గాలి వదిలేయకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ ఆరోగ్యశ్రీ పథకంలో ఈ యొక్క కరోనా వ్యాధి కూడా చేర్చి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయకుండా ఒక భరోసా కలిగించేటువంటి కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకోవాలని ఆమ్ ఆద్మీ పార్టీ శవాసనము ద్వారా ఒక దీక్ష చేస్తూ విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికీ కూడా కరోనా వ్యాధి ఎవరిలో ఉన్నదో ఎక్కడున్నదో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. ఇది ఒక ప్రకృతి విపత్తు. ఈ ప్రకృతి విపత్తును కాపాడడానికి అన్ని సకల సదుపాయాలు కూడా ఏర్పాటు చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఈ శవాసనము ద్వారా నిరసన దీక్షను జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యంలో చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే ఆరోగ్యశ్రీ పథకంలో కరోనా వ్యాధిని చేర్చాలి. ఆరోగ్యశ్రీ పథకంలో కరోనా వ్యాధిని చేర్చాలి. ఆరోగ్యశ్రీ పథకంలో, ఆరోగ్యశ్రీ పథకంలో, ఆరోగ్యశ్రీ పథకంలో ఆరోగ్యశ్రీ పథకంలో.
కరోనా వ్యాధిని చేర్చాలి.